సంక్షేమ సారథి జగనన్న సారథ్యంలో బడుగు బలహీన వర్గాలకు భరోసా, సంక్షేమ పాలనే పేద ప్రజలకు వరం. పేదల బతుకులు మారాలంటే మళ్లీ జగనన్నను ఆశీర్వదించండి. వైసీపీ మాజీ మండల కన్వీనర్ గంగవరపు శ్రీనివాసులు నాయుడు. జగతిలో ఎందరో మహానుభావులు పేద బడుగు వర్గాల ప్రజల కోసం ఆర్నిశలు శ్రమించి తమ శక్తిని యుక్తిని దారబోసి క్షేత్రస్థాయిలో 100% సంక్షేమ పాలన పేదలకు అందించాలని అమలు చేయలేక అలసిపోయి ఆగిపోయారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో జగమెరిగిన జగన్మోహనుడు బడుగు జీవులకు భరోసానిస్తూ కానీ ఆంధ్ర రాష్ట్రంలో జగమెరిగిన జగన్మోహనుడు బడుగు జీవులకు భరోసానిస్తూ సంక్షేమ సారథి అయ్యాడు. పేద బిడ్డల చదువుల కోసం సర్కారు బడులను సుందరంగా తీర్చిదిద్ది అలక చెందుతున్న ఆంగ్లం అనర్గళంగా పేద బిడ్డలు మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు. పేద బిడ్డలను అంతర్జాతీయంగా పోటీకి నిలుపుతున్నారు. గవర్నమెంట్ బడిలో ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈతో మొదలు ఐబీ వరకు ప్రయాణం సాగిస్తున్నారు. సచివాలయాలను ఏర్పాటు చేసి గాంధీజీ కన్న కలలు గ్రామ స్వరాజ్యంపై దృష్టి సారిస్తూ సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు శ్రమిస్తున్నారని స్థానిక వైసీపీ నాయకులు మర్రిపాడు మండల మాజీ కన్వీనర్ గంగవరపు శ్రీనివాసనాయుడు అభిప్రాయం వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులుగా ప్రభుత్వ పాలనలో పాలిభాగస్తులై ప్రజాపాలన సమర్థవంతంగా లేదని ప్రజల నుండి అందుతున్న సంకేతాలతో ప్రజా సంక్షేమమే దైవంగా భావిస్తూ రాజకీయ ఉద్దండులను సైతం నియోజకవర్గ స్థానం నుండి పక్కకు మార్చడం, పేదలకు శాసనసభ్యుడిగా రాజకీయ అవకాశం కల్పించడం, నూతన రాజకీయ నడవడికి పునాది వేయడమే పేద బడుగు జీవులను రాజకీయాలలో అగ్రవర్ణాల సరసన చేర్చడానికి తొలి అడుగు పడినట్లేనని శ్రీనివాసులు నాయుడు విశ్వాసం వ్యక్తం చేశారు. పక్షపాతంతో కొద్ది మందికి మాత్రమే అన్న వివక్షతో జన్మభూమి కమిటీల ద్వారా సంక్షేమ పథకాల లబ్ధిదారులను గత ప్రభుత్వ పాలనలో ఎంపిక చేసే జగనన్న ప్రభుత్వం గ్రామాలలో స్థానికంగా చదువుకున్న పిల్లలతో తీసుకొచ్చిన వసుదైక వాలంటీర్ వ్యవస్థ ఇంటింటికి వెళ్లి పనిచేస్తూ సంక్షేమాన్ని అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఎక్కడా వివక్ష, లంచాలు లేకుండా గొప్ప పాలన అందిస్తున్నారని కొనియాడారు. అక్క చెల్లెమ్మలను ప్రతి రంగంలో ముందడుగు వేయాలని, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలని నామినేటెడ్ పోస్టులు, నామినేషన్పై ఇచ్చే కాంట్రాక్టుల్లో 50% చట్టం చేసి వారి పిల్లల్ని బడులకు పంపిస్తే చాలు, అమ్మఒడి, పిల్లలకు తోడుగా ఉంటూ విద్యా దీవెన, వసతి దీవెన, ఆసరా, చేయూత, సున్నా వడ్డీ, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, మహిళల ఎదుగుదలకు జగనన్న సృష్టి అని ముఖ్యమంత్రిపై ప్రశంసలు జల్లు కురిపించారు. ఫ్యామిలీ డాక్టర్తో ప్రతి ఇంట్లోనూ జల్లెడ పడుతూ ఆరోగ్య సురక్ష కార్యక్రమం చేస్తూ బస్సు ఎక్కే స్తోమత లేని బడుగు జీవులకు వైద్యం అందిస్తూ ఇంటికొచ్చి మందులిచ్చే పరిస్థితితో తండ్రిని మించిన తనయుడయ్యాడు. పేదలకు 108, 104, ఆరోగ్యశ్రీ, రైతన్నలకు ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చింది మహానేత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే వాటిని మరో 4 అడుగులు ముందుకు వేయిస్తున్నది, కదిలిస్తున్నది, అమలు జరిపిస్తున్నది మరువలేని విషయమన్నారు. వివక్షకు తావు లేకుండా అర్హత మాత్రమే ప్రామాణికంగా ప్రతి ఒక్కరికి కులం, మతం, ప్రాంతం, వర్గం, రాజకీయ పార్టీ చూడకుండా నేరుగా పేదలకు వారి చేతికి సంక్షేమ ఫలాలు అందించడం సాధ్యం అని దేశానికే చూపించగలిగారు జగనన్న. ఎన్నికల మేనిఫెస్టోను ఒక బైబిల్, ఖురాన్, భగవద్గీతగా భావించి మేనిఫెస్టోలో చెప్పిన 99% హామీలు నెరవేర్చి జగన్మోహనుడు సఫలీకృతమయ్యారని మర్రిపాడు మండల ప్రజలకు శ్రీనివాసులు నాయుడు సూచిస్తున్నారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి మీద, పేదవాడి భవిష్యత్ మీద, పేదవాడి సంక్షేమం మీద, గ్రామ గ్రామం అభివృద్ధి మీద, సామాజిక వర్గాల అభివృద్ధి మీద దాడికి పూనుకున్న పెత్తందారులంతా కూడా ఎవరి మీద దాడి చేస్తున్నారో ఆలోచన చేసి గ్రామాలలోని ప్రతి పేదవారు వైఎస్ఆర్సీపీ ప్రజా సైన్యం, కేడర్, లీడర్లు, అభిమానులు రాబోయే ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని స్థానిక శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డిని గెలిపించి జగనన్నను ముఖ్యమంత్రిని చేసి జగమెరిగిన జగన్మోహనుడి సంక్షేమ పాలన సాగాలని శ్రీనివాసులు నాయుడు ఆకాంక్షించారు.